ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతును. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. దేవుని గ్రహించువాడు ఎవ్వడును లేడు, దేవుని వెతుకువాడు ఎవ్వడును లేడు. అందరూ త్రోవ తప్పిరి. ఏలయనగా పాపం వలన వచ్చే జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము. పాపం చేయ ప్రతివాడును ఆజ్ఞాతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము. పాపమును తీసివేయటకై యేసుక్రీస్తు లోకమునకు ప్రత్యక్షమైన వాక్యము నమ్మదగినదియు పూర్వాంగీకారమునకు యోగ్యమై ఉన్నది. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి అతడు నలగొట్టబడెను. మన సమాధానమైన శిక్ష అతడి మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప ఆత్మరక్షణ పొందును. మీకోసం మా దైవజనులు ప్రార్థన చేసి ముందుకెళ్తారు.